33 కోట్ల దేవతల అనుగ్రహంతో రేపటి నుండి జనవరినెల చివరి లోపుగా మీనరాశి వారిని కలదన్నిన వారే మీ కాళ్ళు మొక్కుతారు. 100% ఇదే జరగబోతోంది. 33 కోట్ల దేవతల అనుగ్రహంతో జనవరినెల చివరిలోపు మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతూ ఉంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మీనరాశి వారికి ఏ విధంగా కాలం కలిసి రాబోతూ ఉంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతూ ఉంది, అన్ని విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శివశక్తి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలున్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను కిట్టని వారు మనపైన చెడు ప్రభావం చేయడం, ఏ సమస్యలకైనా ప్రత్యేకమైనటువంటి పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి ఫోన్ నెంబర్ 8185066725. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీకు ఎటువంటి సమస్యలున్నా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. 33 కోట్ల దేవతల అనుగ్రహం మీనరాశి వారిపైన ఉంది కనుక రేపటి నుండి కూడా వీరి జీవితంలో అద్భుతమైన మార్పులు అయితే చూడబోతున్నారు. మీరు అవునన్నా కాదన్నా జరగబోయేది ఇదే. చక్కటి ఆలోచనతో ముందుకు సాగండి. కొన్నాళ్లుగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న ఒక పెద్ద సమస్యకు పరిష్కారం లభిస్తుంది. కుటుంబంలో చిన్నపాటి సమస్యలు అనేవి సాధారణంగా వస్తూనే ఉంటాయి. శ్రీ గణపతి ఆరాధన మీకు శుభప్రదమైన ఫలితాలు అయితే అందిస్తుంది. ప్రారంభించిన పనులలో ఆటంకాలు అనేవి చూడవచ్చు. ముందు చూపుతో వ్యవహరిస్తే సమస్యలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. సమాజంలో కీర్తి గడిస్తారు. మీరు కోరుకున్నది ఆ ప్రయత్నంగా మీకు లభ్యం అవుతుంది. వ్యాపారంలో అనుభవజ్ఞుల సలహాలు మీకు ఎంతగానో మేలును కలిగిస్తాయి. ఒక్క శుభవార్త కూడా మీరు వింటారు. శత్రువులు దూరం అవుతారు. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. అధికారులు మీ సహాయ సహకారాలు అయితే ఉంటాయండి. దగ్గర వారితో విభేదాలు అనేవి రాకుండా అపార్థాలకు అవకాశం కల్పించకుండా సంక్షిప్తంగా మీ సమస్యలన్నింటినీ కూడా మీరు అధిగమించగలుగుతారు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో మీ జీవితం అయితే పూర్తిగా మారబోతూ ఉందండి. అంతేకాదు, వ్యాపారంలో అనుభవజ్ఞుల సలహాలు కూడా మీకు ఎంతగానో మేలును కలిగిస్తాయని చెప్పడంలో సందేహం లేదు. మీరు మంచి సమాజంలో మంచి కీర్తి కూడా గడిస్తారు. అనుభవజ్ఞుల సలహాలతో మీకు కోరుకున్నది జరుగుతుంది. ఒక శుభవార్త కూడా వింటారు. శత్రువులు మీకు దూరం అవుతారు. మీ పనితీరుకు ప్రశంసలు కూడా లభిస్తాయి. అపార్థాలకు అసలు తావివ్వవద్దు. మీకు భగవత్ అనుగ్రహం కలుగుతుంది. ఆశించిన ఫలితాలు కలుగుతాయి. మేలు చేకూరుతుంది. నవగ్రహ స్తోత్రం చదవడం మీకు శుభదాయకమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం అయితే అసలు కనిపించడం లేదు. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో వీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి మార్పులు అయితే మీరు చూడబోతూ ఉన్నారు. మీరు కోరుకున్నది ఏదైతే ఉందో అది మీ జీవితంలో ఈ సమయంలో లభించనుంది. మీకు ఆస్తి పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ, మీ చదువు విషయంలో కానీ ఈ సమయంలో అంతా కూడా చక్కటి అనుకూలత అనేది కనిపిస్తుంది. అంచనాల ప్రకారం మీరు ఈ సమయం లాభదాయకమైన ప్యాకేజీలతో కొత్త ఉద్యోగాన్ని కూడా మీరు పొందవచ్చండి. ఇది మీకు విదేశాల నుండి డబ్బు సంపాదించడానికి ఉత్తమ అవకాశాలను అందిస్తుంది. మీ వ్యాపారం మీకు అధిక లాభాలను ఇస్తుందని చెప్పడం ప్రోత్సాహకరంగా ఉంటుందండి. నిరంతర ఆదాయ ప్రవాహం మీకు ఆర్థికంగా తోడ్పడడంలో సందేహం అయితే కనిపించడం లేదు. విద్యార్థులకు ఈ సంవత్సరం అదృష్టమే అదృష్టం. భవిష్యత్తులో తమ నుండి కష్టానికి తగిన ప్రతిఫలం అయితే దక్కబోతూ ఉంది. మీరు చేయాల్సినవి ఏమిటి అంటే ప్రతి బుధవారం గణేషుని 21 తమలపాకులు సమర్పించడం వల్ల మీ కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. మీనరాశి వారి యొక్క వార్షిక జాతకం 2025 ప్రకారం ఈ సంవత్సరం మీకు చాలా అద్భుతమైనటువంటి విజయాన్ని కూడా అందిస్తుంది. మీ వ్యాపారం మీకు అధిక ఉత్పాదకతను కూడా చూపుతుంది. మీరు అపారమైన లాభాలు అయితే ఈ సమయంలో పొందబోతూ ఉన్నారు. అంచనాల ప్రకారం 2025 ప్రారంభం ఆర్థిక కోణం నుండి సంపన్నంగా ఉంటుంది. వ్యాపారంలో మీరు నిస్సందేహంగా గణనీయమైన లాభాలు పొందుతారు. మీ తెలివితేటలు మరియు జ్ఞానంతో మీరు మీ యొక్క వ్యాపారాన్ని సరైన దిశలో విస్తరించగలుగుతారు. మీరు సంపాదించే ఏదైనా సరే డబ్బు సరైన స్థలంలో పెట్టుబడి పెట్టవచ్చు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం మీకు చాలా అదృష్టాన్ని అనుగ్రహిస్తుంది. ఇది మీ యొక్క ఆర్థిక విషయాలలో ప్రతి అడుగుకు కూడా మద్దతును ఇస్తుంది. మీ ఖర్చులను బడ్జెట్ చేయడం మరియు మీ డబ్బు విషయంలో చురుకైన చర్యలు తీసుకోవడం మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటాయి. ఏదైనా సరే వ్యాపారాన్ని ప్రారంభించే ముందుగా మీ యొక్క ఆర్థిక స్థితిని తనిఖీ చేయడం చాలా మంచిది. ఆలోచనాత్మక నిర్ణయం మాత్రమే మీకు ప్రయోజనాలను తెస్తుంది. 2025 సంవత్సరం మధ్యకాలానికి చేరుకుంటున్నప్పుడు మీరు ప్రయోజనకరమైన స్థితిలో కూడా ఉండబోతున్నారు. చూసారు కదా మీనరాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి క్లియర్గా ఈ వీడియో ద్వారా మనమైతే తెలుసుకుందాం. ద్వాదశ రాశులలో మీనరాశి చివరి రాశి.
రాశి చక్రంలో ఇది 12వ రాశి. పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభద్ర 1 2 3 4 పాదములు, రేవతి 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. అంతేకాదు ఈ రాశి వారికి ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే వీరికి విశ్రాంతి అనేది చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే వీరు ఎటువంటి పనులను సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం అనేది అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమరాలు అయితే వీరి జీవితం చాలా ఆనందకరంగా ఉంటుంది. సంసార జీవితం ఈ రాశి వారికి చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుందని చెప్పాలి. వీరు కుటుంబ అవసరాలకు, కుటుంబ సభ్యులకు కూడా అన్ని రకాలుగైనటువంటి ఆనందాన్ని ఇవ్వగలుగుతారు. మీనరాశి వారి జీవితంలో వివాహం అనేది వారి జీవితాన్ని సమూలంగా మారుస్తుంది. అంతేకాదు సమూల మార్పును తెస్తుంది. వీరు తమ భార్య, పిల్లలు అంటే చాలా వాత్సల్యాన్ని, అభిమానాన్ని చూపిస్తారు. ఈ రాశి వారు సాధారణంగా మీనరాశిలో జన్మించిన వారు చాలా ప్రశాంతమైన మనస్తత్వాన్ని కలవారై ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వస్తుంది చాలా విపరీతంగా కూడా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు వీరి జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టాలు పడతారు. వృత్తి ఉద్యోగాల్లో చాలా ఒడిదుడుకులు అనేవి వీరికి తరచుగా వస్తూ ఉంటాయి. అయినా సరే ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఎన్ని సమస్యలు ఉన్నా వీరు చాలా ప్రశాంతంగా నిద్రించే మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. ఈ మీనరాశికి చెందినటువంటి వారు సామర్థ్యం లేని మనుషులను ప్రోత్సహించడం వలన వీరి యొక్క సమయాన్ని వృధా చేసుకుంటుంటారు. చూసారు కదా, మీనరాశి వారి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.